సుబ్రహ్మణ్య షష్ఠి అబ్బో అసలు ఎంత వైభవోపేతమైనటువంటి ఉత్సవం. బ్రహ్మచారికి ఔపోసన వడ్డిస్తారు, ప్రతి చోట కావడి ఉత్సవాలు అవుతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని షష్ఠి నాడు ఉపవాసం ఉండి ఆ రోజున తేనెతో అభిషేకం చేస్తే బిడ్డలు లేని వాళ్ళకు కూడా బిడ్డలు కలుగుతారు. సుబ్రహ్మణ్యుడు చాలా తొందరగా అనుగ్రహించేది తేనె అభిషేకానికి అనుగ్రహిస్తాడు. అంటే ఆయనకి తేనె ఇష్టమని కాదు, తేనె చేత అభిషేకం సుబ్రహ్మణ్యుడికి విశేషమైన ఫలదాయకం, సుబ్రహ్మణ్యుడి నుండి ఫలదాయకం. ఇది తేనెతో అభిషేకం చేస్తారు స్వామిని. ఆ రోజున వల్లీ కళ్యాణం అని ప్రతి చోట కళ్యాణాలు చేస్తారు. అంత గొప్ప తిథి సుబ్రహ్మణ్య షష్ఠి.